ప్రధానంగా ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాలలో అభివృద్ధి అనే ముసుగులో ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకునే దాంట్లో ప్రధాన ఏజెండా రెండిట్లో వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. మూడిట్లో ఒకటి, ఇటు గోదావరి అటు కృష్ణా మీద నీరు వృధాగా సముద్రంలోకి పోతున్నాయి. ఈ నీటిని వడేసి పట్టుకొని వడేసి పట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని నా కోరిక అని ఒక దొంగ మాటలతో ఏడింతలే కాదు ఎనిమిదో ఇంత అద్భుతంగా కట్టాను కాళేశ్వరం అని చెప్పే కాళేశ్వరంలో సుమారు లక్ష కోట్ల పైగా ఆ కార్యక్రమాన్ని చేపట్టి ఎవరూ ఊహిన ఊహించనంత తెలంగాణ ప్రజల సొమ్ముని ఆ ప్రాజెక్టు వంకతో దోచుకున్న సంగతి, తదుపరి ఆ ప్రాజెక్టు వారి ప్రభుత్వం ఉన్నప్పుడే కూలిపోతే గౌరవ ముఖ్యమంత్రి గారు, నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy గారు దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి కూలిపోవటానికి కారణాలేంటి, ఏ కారణం చేతనే పేక మేడల కట్టిన సంవత్సరం సంవత్సరంన్నరలోనే పూర్తయిన సంవత్సరం సంవత్సరంన్నరలోనే కూలిపోయిందో, మళ్ళా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలతోనో వ్యవస్థలతోనో వాటిని ఇన్వెస్టిగేషన్ చేస్తే పక్షపాతంగా చేశారు అనే ఉద్దేశంతో వాళ్ళు గుడ్డ కాల్చి మీదేస్తారని కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలైన ఎన్డీఎస్ఏ లాంటి సంస్థలతో సర్వే చేయించి ఆ లోపాలని గ్రహించటంతో పాటు స్టేటు ఇన్ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్టుతో పాటు ఒక రిటైర్డ్ జడ్జి ఒక కమిషన్ని అధిపతిగా ఒక రిటైర్డ్ జడ్జిని నియమించి దానిలో జరిగిన లోపాలు ఉద్దేశపూర్వకంగా ఆ ప్రాజెక్టులో ఎలా కొల్లగొట్టాలి అనే స్వార్థంతో చేసిన కార్యక్రమాలు, ఆ ప్రాజెక్టు పేరుతో ఆనాటి పింక్ కలరు వ్యవస్థని మరింత ఆర్థికంగా బలోపేతం చేయటానికి వారు పన్నిన కుట్రాలన్నిటినీ ఛేదించటం కోసం ఒక కమిషన్ని ఒక రిటైర్డ్ జడ్జి గారితో ఈ ప్రభుత్వం నియమించిన తర్వాత దానికి సంబంధించిన ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న అటు అధికారులే కావచ్చు, రాజకీయ నాయకులే కావచ్చు, ఇతరత్ర ఏదై ఎవరైనా కావచ్చు, వారందరినీ one by one one by one one by one చాలా సుదీర్ఘంగా ప్రతి ఇంచిని ఇన్డెప్త్గా స్టడీ చేసి ఒక రిపోర్టు ఇచ్చే దాంట్లో భాగంగా ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆ కాళేశ్వరం రూపశిల్పిగా తనక తనే చెప్పుకున్న మహానుభావుడు ఎవరైతే ఉన్నారో ఆ మహానుభావుణ్ణి కూడా అని అనుకునే ఆ మహానుభావుణ్ణి కూడా ఈరోజు కమిషన్ ముందు వెళ్ళటం జరిగింది. వారికి వారే సర్టిఫికేషన్ ఇచ్చుకుంటారు. తెలంగాణ గాంధీగనో, తెలంగాణ జాతి పితగనో వారికి వారే ఒక సర్టిఫికేట్ ఇచ్చుకుంటూ ఉంటారు.
జాతి.
ఈరోజు సరే వారు కమిషన్ కాబట్టి దాంట్లోకి నేను ఇన్డెప్త్గా పోను. తప్పకుండా అది తెలంగాణ జాతిపిత కాని జాతిపితగా చెప్పుకునే వ్యక్తి కానీ, ఇంకా మిగతా దానికి సంబంధించిన వ్యక్తులు కానీ, ఆ వ్యవస్థ కానీ ఇప్పటికే ప్రభుత్వానికి ఒక క్లారిటీ వచ్చింది. ఈ కమిషన్ ఇచ్చే రిపోర్టు తర్వాత ఈ పేదోడి ప్రభుత్వం పేదోడు సొమ్మును కొల్లగొట్టే ఉద్దేశపూర్వకంగా ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన వ్యక్తుల పట్ల దాంట్లో ఉండే అంశాల పరంగా అది ఎంత పెద్దవాళ్ళనైనా ఈ ప్రభుత్వం చట్టరీత్యా కక్షపూరితంగా కాకుండా చట్టరీత్యా చట్టము తను పని చేసుకుంటూ పోతుందనే విధంగా, చట్టము ఎవరికి చుట్టం కాదనే విధంగా వాళ్ళ మీద కూడా ఆ చర్యలు తీసుకోవటం జరుగుద్దని మీ ద్వారా తెలియజేస్తాను.
సార్ కమిషన్ అంటే క్యాబ్
క్యాబినెట్ అప్రూవల్ ఉందని అయితే నేను కూడా అనుకోవటం లేదు. సో క్యాబినెట్ అప్రూవల్ ఉంటే వారికి ఉన్న పూర్తి ఆధారాలు ఏంటనేది డెఫినెట్గా ఇవాళ కమిషన్ ముందు ఇచ్చి ఉంటారు కదా. అది పెద్ద కష్టం కాదు. Every document is visible. అది వారు వ్యక్తిగతంగా చేసిందా, వారి స్వార్థం కోసం చేసిందా, వారు ఏంటి ఏంటి అనేది తప్పకుండా బయటకు వస్తుంది. రెండో అంశం మిషన్ భగీరథ. ఈ మూడు స్కామ్స్ ఆనాటి ప్రభుత్వం చేసింది. ఇప్పుడు శ్రీకారం చుట్టడం జరిగింది కాళేశ్వరంతో. మిగతా కార్యక్రమాలు కూడా one by one one by one తప్పకుండా రైల్వే ట్రాక్ మీదకి వస్తాయి.
Phone tapping.
sir political పొలిటికల్గా ఉంటుందా, అధికారుల మీద ఉంటుందా ఇంజనీరింగ్?
అన్న, ఇది పేదోడు సొమ్ము. వ్యక్తిగా ఎవడి మీద ఈ ప్రభుత్వానికి అది పొలిటికల్గా దురుద్దేశపూర్వకంగానో కక్ష సాధింపుగానో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఈ ప్రభుత్వం కానీ ఎవరి మీద ఉండదు. తప్పు ఎవరు చేస్తే ఆ తప్పు చేసిన వాళ్ళు శిక్షకు అర్హులు కాబట్టి ఎంత పెద్దోళ్ళైనా ఉంటుంది.